హాయ్ నమస్తే అండి, welcome to my channel. So me thumbnail YouTube short upload అయిన తర్వాత thumbnail అనేది ఎలా సెట్ చేసుకోవాలో చూద్దాం. సో ఇక్కడ యూ ఉంది కదా, మీరు యూట్యూబ్ ఓపెన్ చేయగానే యూ ఉంది కదా లైబ్రరీ, అది క్లిక్ చేయగానే మీ వీడియోస్ అన్నీ ఇక్కడ your videos ఉంది కదా, సో your videos click చేయండి. సో your videos click చేస్తే మీ షార్ట్స్, లాంగ్ వీడియోస్, మీ కంటెంట్ అంతా కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, మీరు ఏదైతే షార్ట్స్ అప్లోడ్ చేశారో, లాంగ్స్ అప్లోడ్ చేశారో, లాంగ్ వీడియోస్, సో అవన్నీ కూడా మీకు ఇక్కడ కనిపిస్తాయి. సో మీకు ఏది మిస్టేక్ అయినా ప్రాబ్లం ఏం లేదండి, నెవర్ మైండ్, మీరు చేంజ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను ఒక short క్లిక్ చేసిన చూడండి, త్రీ డాట్స్ ఉంది కదా, ఆ త్రీ డాట్స్ క్లిక్ చేయండి ఏదైతే short ఎడిట్ చేయాలనుకుంటున్నారో. సో ఎడిట్ ఎడిట్ చేసిన తర్వాత, ఎడిట్ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ thumbnail పైన మనకి పెన్సిల్ సింబల్ కనిపిస్తుంది కదా, ఆ పెన్సిల్ సింబల్ క్లిక్ చేయండి. సో మీ thumbnail ఎక్కడ ఏ పొజిషన్లో కావాలంటే ఆ పొజిషన్లో మీరు సెట్ చేసుకోవచ్చు. సో దాన్ని మూవ్ చేస్తే మీకు ఎక్కడైనా సెట్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ డీటెయిల్స్, మీకు టైటిల్, డిస్క్రిప్షన్, విజిబిలిటీ ఏది రాంగ్ అయినా ప్రాబ్లం లేదండి. సో ఇవన్నీ కూడా మీరు సెట్ చేసుకోవచ్చు. మీకు అక్కడ సేవ్ ఆప్షన్ వస్తుంది. మీరు ఇవన్నీ ఏ ఒక్కటి ఎడిట్ చేసినా కూడా మీకు సేవ్ ఆప్షన్ అనేది వచ్చేస్తుంది. సో మీరు అన్నీ ఏది కావాలంటే అవన్నీ డీటెయిల్స్ అన్నీ ఎడిట్ చేసుకున్న తర్వాత మీరు సేవ్ అనేది క్లిక్ చేసుకుంటే మీరు అవన్నీ ఎడిట్ అయిపోతుందండి. సో ప్రాబ్లం ఏమీ లేదు. చాలామంది వరి అవుతుంటారు, అయ్యో అప్లోడ్ అయింది కదా, short అప్లోడ్ అయింది కదా, ఎలా చేయాలి అని. సో మీరు లాంగ్ అయినా short అయినా డీటెయిల్స్ అయితే ఎడిట్ చేసుకోవచ్చు అండి. Thank you for watching. Please subscribe my channel.